భారత నావల్ డిఫెన్స్ రంగంలో మరో చారిత్రాత్మక అడుగు పడింది. హిందుస్తాన్ షిప్యార్డ్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్లో మొదటి satellite shipyard ఏర్పాటు చేయబోతోందని అధికారికంగా ప్రకటించింది. ఇది కేవలం ఒక సాధారణ ప్రాజెక్ట్ కాదు, ఇది భారత నౌకాదళ భవిష్యత్తును పూర్తిగా మార్చేసే ఒక భారీ విప్లవం. ఈ satellite shipyard ద్వారా భారీ యుద్ధ నౌకలు, సబ్మెరైన్లు మరియు ఆధునిక నౌకాశ్రయ పరికరాలు తయారు చేయగల సామర్థ్యం వస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి ఇది ఒక పెద్ద ఆర్థిక మరియు వ్యూహాత్మక ప్రయోజనం కలిగించబోతోంది. హెచ్ఎస్ఎల్ ఇప్పటికే భారతదేశంలో నౌక నిర్మాణంలో ఒక శక్తివంతమైన సంస్థగా పేరు పొందింది. ఇప్పటివరకు అనేక యుద్ధ నౌకలు మరియు సబ్మెరైన్ల అప్గ్రేడ్లు విజయవంతంగా పూర్తి చేసింది. ఇప్పుడు ఈ కొత్త satellite shipyard ప్రారంభమైతే నావల్ సామర్థ్యం మరింత పెరుగుతుంది. ఇది భారతదేశానికి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడంలో పెద్ద సహాయం చేస్తుంది. అంతేకాకుండా ఈ షిప్యార్డ్ ఏర్పడటం వల్ల వందల కొద్ది ఉద్యోగాలు సృష్టించబడతాయి మరియు తీర ప్రాంత అభివృద్ధి వేగవంతం అవుతుంది. హెచ్ఎస్ఎల్ ఈ satellite shipyard కోసం కనీసం నూట పది ఎకరాల భూమి అవసరమని అంచనా వేసింది. మొదటి దశలో శ్రీకాకుళం జిల్లాలోని మూలపేట మరియు కాకినాడ తీరం గుర్తించబడ్డాయి. ఇక్కడ ఇప్పటికే భూమి సందర్శనలు జరిగాయి. ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ప్రైవేట్ పార్టనర్షిప్ మోడల్లో అమలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు కొనసాగుతున్నాయి. ఈ భూమి ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ అభివృద్ధికి ఒక కీలకమైన అడుగు. ఇది స్థానిక ఆర్థిక వృద్ధికి బలాన్నిస్తుంది. ఈ స్థల ఎంపిక షిప్ బిల్డింగ్ మరియు రిపేర్ పనులకు అనుకూలంగా ఉంటుందని హెచ్ఎస్ఎల్ భావిస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఆంధ్ర ఉత్తర తీరాన్ని గ్లోబల్ మ్యారిటైమ్ హబ్గా మార్చే అవకాశం ఉంది. satellite shipyard నిర్మాణం అత్యాధునిక రోబోటిక్స్, క్రేన్లు, మెటీరియల్ హ్యాండ్లింగ్ సిస్టమ్స్ వంటి సాంకేతిక పరిజ్ఞానంతో చేయబడుతుంది. ఇది ప్రపంచ స్థాయి ప్రమాణాలు కలిగి ఉండేలా డిజైన్ చేయబడింది. సబ్మెరైన్లు, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లు, మిసైల్ డిస్ట్రాయర్లు వంటి ఆధునిక నౌకలను నిర్మించే సామర్థ్యం ఈ యార్డులో ఉంటుంది. ఇది భారత నావల్ పరిశ్రమలో ఒక గేమ్ చేంజర్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ఈ షిప్యార్డ్ వల్ల రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తాయి. స్థానిక పరిశ్రమలు, స్టార్టప్లు, నౌకాశ్రయ పరిశోధన, శిక్షణా కేంద్రాలు పెరుగుతాయి. ఇది తూర్పు తీర రక్షణకు బలమైన మద్దతు అందిస్తుంది. భారతదేశం సముద్ర రక్షణలో మరింత శక్తివంతమవుతుంది మరియు సముద్ర ఆధిపత్యాన్ని నిలుపుకునే స్థాయికి చేరుకుంటుంది. ఈ ప్రాజెక్ట్ విజయవంతమైతే విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రాంతాలు గ్లోబల్ నావల్ ఇండస్ట్రీస్ హబ్గా ఎదుగుతాయి. ఎగుమతులు పెరుగుతాయి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, భారత నౌకాదళం స్వయం సమృద్ధిగా మారుతుంది. ఇది భవిష్యత్ యుద్ధ పరిస్థితుల్లో భారతదేశానికి ఒక పెద్ద వ్యూహాత్మక ఆధిక్యాన్ని కలిగిస్తుంది.